హాయ్ అండి, welcome to NKJ VLOGS. ఈరోజు చపాతీ ఈజీ ప్రాసెస్లో చూద్దాం.
ఇక్కడ చూడండి, మన చపాతీ పిండి తీసేసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా తీసేసుకోండి. మా ఇంట్లో కావాల్సిన క్వాంటిటీ, మమ్మీ చేస్తే క్వాంటిటీ ఎంత కావాలంటే మేము చూపిస్తున్నాము. ఇక్కడ చూడండి, బాగా చపాతీ మొత్తం బాగా రౌండ్గా రుద్దేసుకోండి బాగా అందంగా. దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి చపాతీ పిండి పొడి ఉంటుంది కదా, చపాతీ పిండి ఉంటుంది కదండి, దాంట్లో వేసేసుకోండి. వేసేసుకొని బాగా రుద్దేసుకోండి. ఇది ఎందుకంటే ఇప్పుడు మనం బయటికి వెళ్ళాలనుకోండి, అర్జెంట్గా ఎక్కడికైనా వెళ్ళాలనుకోండి, మనం చపాతీ రుద్దుకోవాలంత ఓపిక ఉండదండి. ఈ విధంగా మనం చేసేసుకున్నాం అనుకోండి, అసలు ఎన్ని చపాతీలు చేసినా కూడా హాయిగా ఆడుతూ పాడుతూ నవ్వుకుంటూ హాయిగా చేసేసుకోవచ్చు అండి. చాలా ఈజీ వేలో చూపిస్తున్నామండి. మా మమ్మీ ఎప్పుడు ఇలానే చేస్తుంది. మీకు చూపిస్తే మీకు ఉపయోగం ఉంటుంది కదా అని మేము చూపిస్తున్నాం. ఇలా నైఫ్ తీసుకొని బాగా కట్ చేసేసుకొని అంతా పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెస్ మీకు చూపిస్తాను. అన్నట్టు మీ ఇంట్లో ఏం వంట మాకు కమెంట్ చేయండి. ఎవరైతే కొత్త చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఇంకొకటి అండి, ఇప్పుడు ఇది చపాతీ చూడండి, పొరాటలాగా ఉంటుందన్నమాట. బాగా పొరలు పొరలుగా చాలా బాగా ఉంటుంది. బాగా కాల్చుకునే విధానంలో కూడా ఉంటుందన్నమాట చపాతీ. ఇంకొకటి వచ్చేసండి, ఇది చూడండి, బాగా నీట్గా బాగా రుద్దుకోండి. ఇప్పుడు మమ్మీ ఎప్పుడున్నా కూడా పెద్ద పెద్ద చపాతీసే చేస్తుందండి, చిన్న చపాతీసే చేయదు. ఫుల్ అయిపోతుందండి ఒక చపాతీ తిన్న, అంత పెద్దగా రుద్దుతుంది చపాతీ. మీరే చూడండి, నేను చెప్పట్లేదు. ఇప్పుడు పెన్నం మీద వేసాక మీరే చూడండి, ఆ పెన్నం ఎంత సైజు ఉందో ఆ చపాతీ అంత సైజు రుద్దేస్తుంది మా మమ్మీ. చూసారా, చాలా పెద్దగా చేస్తుంది అనమాట. ఫస్ట్ నుంచి ఏంటంటే మా మమ్మీ చపాతీ చాలా బాగా నీట్గా రుద్దడం కానీ చేయడం కానీ చాలా బాగా చేస్తుంది. మీకు ఉపయోగం ఉంటుందని మీకు చూపిస్తున్నాను. మేము పెన్నం మీద వేసేసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ వేసేసుకొని బాగా టర్న్ చేసేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని నేను నెయ్యి మీ ఇష్టం ఏమైనా వేసుకోండి. మీకు ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు కూడా ఈజీగా చేసుకుంటారు కదా మీరు కూడా అని చెప్పి మీకు చూపిస్తున్నాను. చూసారా, ఇప్పుడు టర్న్ చేసేసుకోండి. చపాతి మామూలుగా యాజ్ చేసేసుకోండి, కాల్చుకోండి అంతే. ఇక్కడ చూడండి ఎంత బాగా పొర పొరగా కనపడుతుందో చపాతీ, బాగా పొరోటలాగా కనపడుతుంది అనమాట. ఇలా చేసుకోండి, చాలా మెత్తగా చాలా చాలా బాగుంటాయి. మామూలు మా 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 ఎప్పుడు చూసినా మనము మడతేసి చపాతీ చేయాలంటే చాలా కష్టం. దానికి చూడండి బాగా పొంగుతుంది చూసారా, చపాతీ బాగా పొంగుతుంది చూడండి, చాలా చాలా మెత్తగా చాలా బాగుంటుందండి. చూసారా, ఆ విధంగా కాల్చుకోండి చపాతీ అంతా. ఇక్కడ చూడండి, చాలా ఈజీ అండి, అసలు సింపుల్ మెథడ్ అండి. ఎన్నైనా రుద్దుకోవచ్చు మీరు, ఒక 10-20 కూడా ఈజీగా రుద్దుకోవచ్చు చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి చపాతీ కూడా బాగా కాల్చేసి మా మమ్మీ నీట్గా చూసారా, చాలా బాగుంది. ఇంకా సర్వ్ చేసేసుకోండి.
ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.